अल्लाह तेरा है एहसान, रोज़ नमाजें और कुरान है, ये सब रूहे ईमान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, इल्म अदब सिखलाएंगे, दीन खुदा फैलाएंगे, मस्जिद में भी जाएंगे, हम दो नात सुनाएंगे। अल्लाह तेरा है एहसान, तूने बढ़ा दी सबकी शान, आया है बन के मेहमान नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान। अल्लाह तेरा है एहसान, रोज़ नमाजें और कुरान है, ये सब रूहे ईमान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, इल्म अदब सिखलाएंगे, दीन खुदा फैलाएंगे, मस्जिद में भी जाएंगे, हम दो नात सुनाएंगे। अल्लाह तेरा है एहसान, तूने बढ़ा दी सबकी शान, आया है बन के मेहमान नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान। अल्लाह तेरा है एहसान, रोज़ नमाजें और कुरान है, ये सब रूहे ईमान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान,
ఓకే.
इल्म अदब सिखलाएंगे, दीन खुदा फैलाएंगे।
ముబారక్ అందరికీ. తర్వాత ఇక్కడ మన మున్ని గారు ఉంది, ఇక అలాగే ఇక్బాల్ గారు కూడా ఉన్నారు.
చక్కగా వాళ్ళు ఈ యొక్క మాసాన్ని సద్వినియోగం చేసుకుని ఉపవాసాలు ఉండి వాళ్ళ ట్రెడిషనల్గా వాళ్ళ పద్ధతి ప్రకారం కూడా ఆచ ఆచరణ చేశారు. వాళ్ళు చదువుకోవడం కానీ, అరబిక్లో ఖురాన్ చదవటం కానీ, తర్వాత దాన ధర్మాలు చేయటం కానీ, మరి ఉపవాసాలు ఉండి పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఆ పఠనం చేయటం కానీ చేశారు. వాళ్ళు వాళ్ళ ఆచార వ్యవహారం ఏమైతే చెప్పారో పూర్వీకులు అవన్నీ ఆచరణీయంగా ఆచరిస్తూ అందరికీ కూడా మార్గదర్శకంగా నిలబడ్డారు. వాళ్ళ వాళ్ళని కూడా మరి మున్నిని దంపతులను కూడా మరి ముస్లిం సోదరులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాగే అందరూ కలిసిమెలిసి ఉండాలని, సహజీవనం అందరితో కూడా మిత్రులుగా మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఒకసారి మీ అందరికీ కూడా.
శుభాకాంక్షలు అండి. బార్ అసోసియేషన్లో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం. అలాగే బార్లో దసరా జరుగుతుంది, సెమీ క్రిస్మస్ జరుగుతుంది, అలాగే రంజాన్ కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది. అది మర్చిపోకుండా మున్నీ గారు, ఇక్బాల్ గారు చేయటం చాలా సంతోషం. అయితే వచ్చే సంవత్సరం నుంచి, వచ్చే రంజాన్ నుంచి బార్ అసోసియేషన్ కూడా పార్టిసిపేట్ చేయాలని, చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. మరి సబ్ జడ్జి గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదో హిందూ పండుగలు ఇలా అని కాకుండా రంజాన్ కూడా అంటే ఆవిడ ఆ రోజు నిజమా అన్నట్టుగా అన్నారు. మరి అలా మీరు మర్చిపోకుండా ఈ రంజాన్ మాసంలో ఇలా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరొకసారి మీ ఇద్దరికీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు.
అందరికీ ఈద్ ముబారక్ అండి. చాలా చక్కటి కార్యక్రమం రంజాన్ మాసం పురస్కరించుకుని మన సోదరి బార్ సభ్యురాలు రజీమున్నీసా వారి పతి ఇక్బాల్ గారు మన బార్ అసోసియేషన్ మన అందరికీ ఒక సుగుణం ఉంది. మన బార్ అసోసియేషన్ సభ్యులకి ఏ కార్యక్రమం జరిగినా, ఏ మతం ఏ మతం వారి యొక్క పండుగలు జరిగినా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటాం, అందరం కూడా దీంట్లో భాగస్వామ్యాలు అవుతాం. అటువంటి మంచి మనసున్న బార్ మన కైకలూరు బార్ అసోసియేషన్. ముందుగా మన కైకలూరు బార్ అసోసియేషన్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ముందుంటారు. అలాగే ఇక ప్రత్యేకంగా చెప్పాలంటే రంజాన్ మాసం మనకి మనకి హిందువులకి కార్తీక మాసం, ముస్లిమ్స్ రంజాన్ మాసం, అలాగే క్రిస్టియన్స్కి మరి క్రిస్మస్ కాలంలో ఆ నెలంతా కూడా వాళ్ళు మన సెమీ క్రిస్మస్ అట్లా అని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
ఈ అన్ని మాసాల్లో కూడా ఉత్తమ మాసం మన ముస్లిమ్స్కి రంజాన్ మాసం. రంజాన్ మాసం ఎంత పవిత్రమైందంటే రంజాన్ మాసంలో ఏ పూజలు చేసినా, ఏ భగ ఏ గ్రంథం చదివినా ఖురాన్ పఠనం చేస్తారు. జనరల్గా వీళ్ళందరూ కూడా ఖురాన్ చదువుతారు. వృత్తి రోజుల్లో డెబ్బై సార్లు చదివితే ఎంత ఫలితం వస్తుందో, ఎంత మహత్యం వస్తుందో, అటువంటిది ఒక్కసారి ఖురాన్ చదివితే రంజాన్ మాసంలో అంత విశిష్టత, అంత పుణ్యం వస్తుందని చెప్పని వాళ్ళ యొక్క నమ్మకం. ఆ నమ్మకం ప్రకారం ప్రతి ముస్లిం సోదర సోదరు మనందరూ కూడా సోదరులు కూడా అందరూ కూడా ఈ రంజాన్ మాసం పవిత్రంగా భావించి వారి ఉపవాస దీక్ష దగ్గర నుంచి, వారి మరి ఖురాన్ పఠనం దగ్గర నుంచి అత్యంత భక్తి భక్తి శ్రద్ధలతో ఉంటారు. వారికి మరింత నమ్మకం ఏంటంటే ఈ మాసంలో ఎంత పుణ్యం చేసుకుంటే స్వర్గ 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 ద్వారాలు అంత తెరుచుకుంటాయని, పాపం చేసిన వాళ్ళకి అలాగే పాపం వస్తుంది. అందుకనే సాధ్యమంతవరకు కూడా ఈ రంజాన్ మాసంలో పుణ్యం చేసుకుంటూ ఉండాలి, మంచి పని చేస్తూ ఉండాలి మన అని చెప్పని ఒక మంచి సంకల్పంతో బలంతో ఉంటారు వాళ్ళు. అలాగే మనకి మనకి ప్రతి సంవత్సరంలాగా మనకి ఆల్మోస్ట్ మనకి మన ముని గారి అలాగే వారి అక్బర్ ఇక్బాల్ గారి సౌజన్యంతో మన ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసం మనకి ఒక తోఫాలు మనకి మంచి స్వీట్స్ ఇస్తాం, లేకపోతే గిఫ్ట్ ఇవ్వటం, లేకపోతే లంచ్ ఇవ్వటం అట్లా చేస్తుంటారు. వారికి మరి ఆ పవిత్ర మా అల్లా వారికి పూర్తి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి వారిని ఎల్లవేళలా కాపాడుతూ వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా చూడాలని చెప్పని ఆశిస్తూ నమస్కారం.